Hi guys, welcome back to our channel ANUSHA MANI OFFICIAL. ఈరోజు లాస్ట్ ఫ్రైడే అనమాట. వరలక్ష్మి వారంలో నేనైతే లాస్ట్ ఫ్రైడే చేస్తున్నాను. ఎందుకంటే ముందంతా ఊరు వెళ్ళాము కదా, అందుకనే చెప్పేసి ఇప్పుడైతే స్టార్ట్ చేశాను అనమాట. 3:15 అవుతుంది టైము. ఫస్ట్ అయితే పరమాన్నం చేస్తున్నా, శనగలు ఉడకపెడుతున్నాను అనమాట. ఇంకా ఎర్లీగా చేసేయాలని చెప్పి, ఎందుకంటే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతారు, మళ్ళీ బాబుతో ఒక్కదాన్ని చేయడం కష్టం అనమాట. అందుకనే చెప్పేసి ఎర్లీగా లేచి చేస్తున్నాను అనమాట. చూద్దాం. పొయ్యి మీద పెట్టేసి వచ్చాను అనమాట. ఈలోగా కొంచెం కొంచెం ఇక్కడ దేవుడి దగ్గర అన్నీ సర్దుదామని చెప్పి ఒక 5 వెరైటీస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ముగ్గులు అవన్నీ నైటే పెట్టేసాం అనమాట, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ అవ్వదని. ఇప్పుడైతే పులిహోరకి పోపులన్నీ ఫ్రై చేస్తున్నాను అనమాట. పరమాన్నం అయిపోయింది, శనగలు అయిపోయాయి, ఇప్పుడైతే దద్దోజనానికి అవుతుంది. ఇంకొక బూరెలు ఒక్కటే బ్యాలెన్స్ అనమాట.
మధుర మధురతర మీనాక్షి కంచి పట్టున కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి కాశీలో విశాలాక్షి. మధుర మధురతర మీనాక్షి కంచి పట్టున కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి కాశీలో విశాలాక్షి.
జాజి మల్లెలా ఘుమఘుమలా జావళి, జాజి మల్లెలా ఘుమఘుమలా జావళి, లేత సిగ్గుల సరిగమలా జాబిలి. అమ్మా మీనాక్షి, ఇది నీ మీనాక్షి.
వరములు చిలక స్వరములు చిలక కలమున చిలక కలదాన, హిమగిరి చిలక శివగిరి చిలక మమతలు చిలక దిగిరావా. మధుర మధురతర మీనాక్షి కంచి.
పట్టున కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి, కాశీలో విశాలాక్షి. శృంగారం వాగైనది, ఆ వాగే వైగైనది, ముడిపెట్టే ఏరైనది, విడిపోతే నీరైనది. భరతనాట్య సంభరిత నర్తనే కూచిపూడిలో దగదిమిత, విశ్వనాథుని ఏకవీర తమిళ మహిళల వలపు గదా.
మనసే మధురై కొలువైన తల్లి మా మీనాక్షి, ఎదలో యమునై పొంగేటి ప్రేమకి నీ సాక్షి. వరములు చిలక, స్వరములు చిలక, కరమున చిలక కలదాన, హిమగిరి చిలక, శివగిరి చిలక, మమతలు చిలక దిగిరావా.